AnilRavipudi Telugu cine ఇండస్ట్రీలో ఇప్పుడు సంచలనం. వరుసగా మ్యాజిక్కులు చేస్తూ మంచి దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు అనిల్ రావిపూడి. ఇప్పుడు ఏకంగా Megastar చిరంజీవినే డైరెక్ట్ చేయబోతున్నాడు. అది కూడా చిరంజీవి సినిమాల్లోకి రాకముందు ఉన్న పేరుతో. మరి ఈ సినిమా వండర్స్ క్రియేట్ చేయబోతుందా? అనిల్ రావిపూడి మ్యాజిక్ సంక్రాంతి పండగకు దూసుకురాబోతుందా? Megastar చిరంజీవిగా మారకముందు శివశంకర్ వరప్రసాద్గా ఎంట్రీ ఇచ్చిన చిరు మళ్లీ ఇన్నాళ్లకు తన నేమ్నే సినిమా టైటిల్గా మార్చి అనిల్ చిరుని సంక్రాంతి బరిలో నిలిపాడు. బర్త్డే స్పెషల్గా వచ్చిన ప్రోమో చిరు అభిమానులకు మంచి కిక్కిచ్చిందనే చెప్పాలి. ఇంద్ర, అల్లుడా మజాకా సినిమాలు తీసే టైంలో చిరు ఎంత రఫ్గా ఉన్నాడో ఆ లుక్లో మళ్లీ టీజర్లో కనిపించేసరికి అభిమానుల ఆనందానికైతే అవధుల్లేవు. అనిల్ రావిపూడి మేకింగ్లో తనకి మెగా మ్యాజిక్ నెంబర్ 500 కోట్ల కలెక్షన్ కొల్లగొట్టబోతున్నారా? గత సంక్రాంతికి Venkatesh తో అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నామన్నాడు. చూస్తుండగానే ఈ సినిమా నెల రోజుల్లోనే 400 కోట్లు కొల్లగొట్టి వసూళ్ల వరద పారించింది. ఇండస్ట్రీ అంతా ఒక్కసారిగా షాక్ అయింది. ఎందుకంటే టాలీవుడ్లో, అది కేవలం తెలుగు రాష్ట్రాల్లో ఇంత అమౌంట్ బాహుబలి 2 తర్వాత సంక్రాంతికి వస్తున్నాం సినిమానే రాబట్టింది. ఇక నైజాంలో అయితే బాహుబలి 2 రికార్డును కూడా ఆ సినిమా వసూళ్లు బ్రేక్ చేశాయి. అందుకే మళ్ళీ సంక్రాంతికి Megastar తో అనిల్ రావిపూడి సినిమా అంటే మామూలుగా ఉండదు. మరి వెంకీ మూవీకి ఆ రేంజ్ వసూళ్లు వస్తే ఇక Megastar చిరుకి 500 కోట్లు లెక్కే కాదంటున్నారు అభిమానులు. ఇప్పుడు తను పట్టిందల్లా బంగారం అయిపోతుంది. బాక్సాఫీస్ ప్రతిసారి షేక్ చేస్తున్నాడు అనిల్ రావిపూడి. అందుకే ఈ ఇద్దరి కాంబినేషన్లో మూవీ అంటే డెఫినెట్గా రిలీజ్కి ముందే హిట్ అనే టాక్ వినిపిస్తోంది. ఇక కన్ఫర్మ్ కావాల్సింది తన పాన్ ఇండియా మూవీల సైరా లాంటి వాటితో దక్కని 500 కోట్ల వసూళ్లు చిరు రాబడతాడా లేదా అని. కేవలం తెలుగు వర్షన్లో తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అయి ఓ మూవీ 500 కోట్లు రాబట్టిందంటే అది పాన్ ఇండియా 1000 కోట్లకు సమానమంటున్నారు చిరు అభిమానులు. అందుకే ఆ మెగా రికార్డే సంక్రాంతికి వరప్రసాద్ తీసుకొస్తున్న అంచనాలను పెంచేసింది బర్త్డే ప్రోమో. చూడాలి మరి అనిల్ చిరుని ఏం చేయబోతున్నాడో, ఎలా డైరెక్ట్ చేయబోతున్నాడో. మరోసారి సంక్రాంతి హిట్టు అనిల్ రావిపూడి కొట్టబోతున్నాడా? వేచి చూద్దాం.